అందరికీ నమస్కారం, మా ఛానల్కి స్వాగతం. నేడు మీకు చాలా ముఖ్యమైన వార్త తీసుకుని వచ్చాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పెన్షన్ల పంపిణీ తర్వాత సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఈ వీడియోలో ఏం గుడ్ న్యూస్ ఉందో పూర్తిగా చెప్పుతున్నాం. తెలంగాణ, ఆంధ్రాలో అయినా పెన్షన్పై ప్రజలకు ఎంత అండగా ఉంటుందో తెలియని ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఈ నెల పెన్షన్లు అందిన వెంటనే చంద్రబాబు గారు కొత్త నిర్ణయం ప్రకటించారు. పెన్షన్ హోల్డర్స్ అందరూ ఎదురుచూసే శుభవార్త ఇది. చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన ప్రకారం ప్రతి అర్హులైన వ్యక్తికి పెన్షన్ వన్ హండ్రెడ్ పర్సెంట్ సమయానికి ఉంటుందని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కొత్త అర్హుల జాబితా వెంటనే పరిశీలించి త్వరలోనే కొత్త కార్డులు జారీ చేయనున్నట్లు తెలిపారు. ఎవరైనా పెన్షన్ మిస్ అయితే వారు ఆందోళన చెందాల్సిన పని లేదు, రీసెట్ చేసి మళ్లీ జమ చేస్తామని స్పష్టం చేశారు. అలాగే ఇంకా కొన్ని కేటగిరీలో పెన్షన్ పెంపు గురించి కూడా పరిశీలనలో ఉందని చెప్పారు. ఈ నిర్ణయంతో ప్రజలకు కలిగే ప్రయోజనాలు: పెన్షన్ ఆలస్యం కాదు, పొరపాట్లు జరిగినా వెంటనే సరిదిద్దబడతాయి, కొత్త దరఖాస్తులకు వేగంగా ఆమోదం. ఈ గుడ్ న్యూస్ విన్న తర్వాత గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎంతో కాలంగా ఎదురుచూసిన నమ్మకాన్ని ప్రభుత్వం తిరిగి ఇచ్చిందని చెబుతున్నారు. ఇది చంద్రబాబు గారి కీలక ప్రకటన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో తెలపండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్పై కొత్త అప్డేట్స్ వస్తూనే మీకు వెంటనే చెబుతాం.